హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ పద్మలత కొట్టి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. lawofvibration, దీని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? lawofvibrations అంటే మనం ఏ ఎవరి గురించి అయినా ఆలోచించేటప్పుడు మన ఆలోచన శక్తి ఏ విధంగా ఉంటుంది, దాన్ని బట్టి మన జీవితంలో కూడా అలా ఒకటి ఒకటి జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి తెలియని వ్యక్తి కానీ లేదా తెలిసిన వ్యక్తి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ తెలియని వ్యక్తి అనుకుందాం. అతను చాలా సక్సెస్ఫుల్గా లైఫ్లో ముందుకు వెళ్తారు. వెళ్తున్నది వినంగానే మనకి తెలుస్తుంది ఆ విషయం, ఇది సాధించాడు, అది సాధించాడు. అప్పుడు వెంటనే మనం ఆడ అదేదో చేశాడులే అందుకే వాడు సాధించాడు, లేదా వాడు ఏదో డబ్బులు ఖర్చు సా సాధించాడు, లేదా వాడికి ఏదో అపనంగా వచ్చేసింది. ఇలాగా మనం ఏంటంటే ఆలోచనలు నెగిటివ్గా అనమాట ఆలోచిస్తాం అనమాట, ఈర్ష్యపడతాం అనమాట ఆ వ్యక్తి మీద. అలా ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే వెంటనే మన వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో లో అయిపోతాయి, అంటే చాలా తగ్గిపోతాయి అనమాట. తక్కువ వైబ్రేషన్స్ ఉండేటప్పుడు మన జీవితంలో కూడా జరగాల్సినవన్నీ కూడా ఏవి జరగవన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే, అలాగే మనకి తెలిసిన వ్యక్తులు, ఫర్ ఎగ్జాంపుల్ తెలియని వ్యక్తుల గురించి ఈర్ష్యపడే వాళ్ళు తెలిసిన వ్యక్తుల గురించి ఇంకెంత ఈర్ష్యపడతారు కదా. సో అలాంటప్పుడు కూడా తెలిసిన వ్యక్తులు ఏదైనా సాధించినప్పుడు మనస్ఫూర్తిగా అభినందిద్దాం. అలా అభినందించలేకపోతున్నాము అంటే మనం ఈర్ష్యపడుతున్నామని అర్థం. మనం ఎప్పుడైతే ఈర్ష్యపడతామో lawofvibrations ప్రకారము ఆ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో మనకి కూడా రావడం లేట్ అవుతూ ఉంటాయన్నమాట. మన ఎప్పుడైతే మన ఆలోచన శక్తి నెగిటివిటీగా ఆలోచిస్తూ ఎదుటి వ్యక్తుల గురించి చెడుగా ఆలోచిస్తూ ఉంటుందో మనకి కూడా ఖచ్చితంగా చెడే జరుగుతుంది. మన వైబ్రేషన్స్ లోగా ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి గురించి మంచిగా ఆలోచిస్తామో, మనస్ఫూర్తిగా అభినందిస్తామో, అప్పుడు మనకి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ అయిపోతూ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాధించుకుంటూ మనం ముందుకి వెళ్తాం. ఎప్పుడైతే మన వైబ్రేషన్స్ కరెక్ట్గా ఉంటాయో, చెడు ఆలోచించకుండా మంచి ఆలోచిస్తూ మనస్ఫూర్తిగా ఏదో పెదవి మాటను కాదా, బాగుందా, thank you అనో, లేదంటే ఏది చెప్పినా, ఏ వర్డ్ మాట్లాడినా, ఏది మాట్లాడినా కూడా మనస్ఫూర్తిగా మాట్లాడాలి. మనసులో ఒకటి బయటకు ఒకటి చాలామంది మాట్లాడతారు. అలాగా మాట్లాడటం వలన, అలా చేయడం వలన, లేదా ఈర్ష పొందడం వలన మనము ఎప్పుడూ కూడా మనం సాధించాల్సిన వాటిలో మైనస్ అయిపోతూ ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా హై థింకింగ్ అంటే హై వైబ్రేషన్స్తో ఉండాలి. మనం ఏది సాధించాలన్నా నెగిటివిటీని పక్కన పెట్టి ఎదుటి వ్యక్తుల గురించి కూడా పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మనం అనుకున్న పనులు మనకి అవుతాయి. సో అందరం కూడా మనం సాధించాలనుకున్నవన్నీ కూడా సాధిద్దాం. మన ఆలోచనలని కరెక్ట్ మార్గంలో పెట్టుకుందాము. మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. Thank you very much. మీకు అందరికీ కూడా మంచి జరగాలని పద్మలత కొఠి.